దీప ఏ తప్పు చేయలేదని జోష్ణ చేసిన కుట్రలను సాక్ష్యాలతో సహా సుమిత్ర ముందు బయటపెట్టిన దశరథ నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతం అయితే దీపని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వకుండా నీ గొయ్యిని నువ్వే తవ్వుకున్నావు, ఇప్పుడు నీ పెళ్ళి, అటుపక్క నీ తమ్ముడు అప్పు, మీ నాన్న ఎక్కడున్నాడో తెలీదు, సమస్యలన్నీ నా చుట్టూనే ఉన్నాయి, ఈ సమస్యలకి పరిష్కారం కూడా ఎలా ఆలోచించాలో తెలియడం లేదు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌతంతో నా పెళ్ళి నిశ్చితార్థం ఏది జరగదు గ్రాని, ఆ దీపే అడ్డుకునేలా చేస్తాను, ఆ దీపే ఈ నిశ్చితార్థానికి కూడా ఆగిపోవడానికి కారణమయ్యేలా చేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేస్తావే అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏం చేస్తానో, రేపు ఒకరిని కలవడానికి వెళ్తున్నాము, ఆ ఒకళ్ళ ద్వారానా నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు కలవడానికి వెళ్తున్న ఆ వ్యక్తి ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నేను కలవడానికి వెళ్తున్న ఆ వ్యక్తి ఎవరో నీకే తెలుస్తుందిగా గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, నిన్ను అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది, కానీ జ్యోత్స్న ఆపిందంటే ఈసారి కూడా నిశ్చితార్థాన్ని నీ చేతుల మీదుగానే ఆపించాలని జ్యోత్స్న ప్లాన్ చేసింది దీప, అందుకనే తన పథకం ప్రకారమే ఇలా చేసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఈసారి మాత్రం నేను జ్యోత్స్నని వదిలిపెట్టే ప్రసక్తే లేదు కదా అని అంటూ ఉంటుంది దీప. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అప్పుడే వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్ళడం అంతా కూడా దశరథ అయితే చూస్తాడు. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. ఇంత ఉదయమే ఇద్దరు ఎక్కడికో వెళ్తున్నారు, ఏం చేయడానికి వెళ్తున్నారు, కనీసం ఇంట్లో వాళ్ళకి ఏ విషయం కూడా చెప్పలేదు అని అనుకుంటూ వాళ్ళని ఫాలో అవ్వాలని నిర్ణయించుకుంటాడు. ఇప్పటి వరకు జ్యోత్స్నని నేను వదిలేశాను, కానీ ఇప్పుడు అనుకుంటున్నాను జ్యోత్స్నని ఒక కంట కనిపెట్టాలి, అలా అయితే ఇప్పుడు జ్యోత్స్న వెనకాలే వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వెళ్తున్న కారు వెనకాలే ఫాలో అవుతూ అయితే వస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఒక చోట కారు ఆపుతుంది. అప్పుడే పారిజాతం ఇక్కడ కారు ఆపావేంటి, ఇక్కడ ఎవరూ లేరు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే నువ్వు కిందకి దిగుగ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం కిందకైతే దిగుతుంది. అలా పారిజాతం కిందకి దిగిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అంటూ ఉంటుంది, మనం కలుసుకోవాల్సిన వ్యక్తి ఇక్కడికే వస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది.
జ్యోత్స్న అయితే. అప్పుడే కార్తీక్ అయితే దూరంగానే కారు ఆపేస్తాడు. మళ్ళీ జ్యోత్స్న తనని గుర్తుపడుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత అప్పుడే ఇక అక్కడికి ఆటోలో రమ్య అయితే వస్తుంది. రమ్యని చూసి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఈ అమ్మాయిని ఎందుకు పిలిపించావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే దశరథ్ కూడా ఈ అమ్మాయి గౌతమ్ మోసం చేశాడని ఆ రోజు దీప సాక్ష్యానికి తీసుకొచ్చిన అమ్మాయి కదూ, తనని ఎందుకు జ్యోత్స్న ఇక్కడికి తీసుకొచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండంగానే ఎందుకు నన్ను పిలిపించారు అని అడుగుతూ ఉంటుంది రమ్య. అప్పుడే జ్యోత్స్న అయితే జరిగిందేదో జరిగిపోయింది, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే కదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక రమ్య అయితే కాదని, మీరే కదా సత్తిపండుని పంపించి సాక్ష్యం చెప్పించింది అని అంటూ ఉంటుంది రమ్య. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. అంటే ఆ రోజు దీప తీసుకువచ్చిన రమ్య నిజమే చెప్పింది, దీప రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అనమాట. కానీ ఆ రోజు సత్తిపండుని పంపించి దీపని అందరూ అపార్థం చేసుకునేలా చేసింది ఈ జ్యోత్స్నాన. అస్సలు కూడా నేను అనుకోవడం లేదు, ఈ జ్యోత్స్న ఇంత దుర్మార్గురాలా అని దశరథ అనుకుంటూ ఉంటాడు. ఏం పాపం చేస్తే అసలు ఈ జ్యోత్స్న లాంటి కూతురు నా కడుపులో పుట్టింది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే రమ్య అయితే అలా చెప్పంగానే నా గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలిసే నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ గురించి ఎందుకు తెలీదు, త్వరలోనే నీకు గౌతమ్కి పెళ్ళంట కదా అని అంటూ ఉంటుంది. అవును, నాకు గౌతమ్కి పెళ్ళి అయితే ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమ్ అని నీకు తెలుసు, అయినా సరే తనతో నువ్వెందుకు పెళ్లికి ఒప్పుకున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రమ్యతో జ్యోత్స్న అయితే పిచ్చిదాన్న, నీ జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ నా జీవితంలోకి రావాలని అనుకుంటున్న గౌతమ్ని నేనెందుకు నిశ్చితార్థం చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే రమ్య మరి నన్నెందుకు పిలిపించారు అని అడగడంతో నువ్వు రేపు మాకు నిశ్చితార్థం కాబట్టి ఆ నిశ్చితార్థానికి వచ్చి నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని నువ్వు అందరి ముందు చెప్పాలి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రమ్య. నేను ఆ విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాను, ఇప్పుడు నా బిడ్డ కోసం నేను బ్రతుకుతున్నాను, ఆ బిడ్డ నాకే కావాలి, ఇక గౌతమ్ ఏమైపోతే నాకేమీ అవసరం లేదు అని రమ్య అంటూ ఉంటుంది. అలా అంటావేంటి, మా నాన్న ఎవరు అని పిల్లలు అడుగుతూ ఉంటే మరి నువ్వేం సమాధానం చెప్తావు, కాబట్టి నువ్వే సమాధానం చెప్పాలనుకున్నా సరే ఇక్కడే చెప్పు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక రమ్య అయితే నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని నాకు తెలుసు, కానీ అతను మాత్రం నేను పని మనిషినని నన్ను భార్యగా అతను ఒప్పుకోవడం లేదు. అలాగే మా అమ్మా నాన్నని కూడా చంపేస్తానని బెదిరించాడు. అందుకే నా కొడుకుని నా స్వహస్తాలతో కష్టపడి నేనే పెంచుకోవాలని అనుకుంటున్నాను. ఎవరి దయా దాక్ష్యం మీద నా బిడ్డ బతకడానికి వీల్లేదు అని రమ్య చెప్తుంది. ఆ రోజు దీపక్కి అన్యాయం చేశాను, దొంగ సాక్ష్యం చెప్పి దీపక్ని మీరందరూ కూడా అపార్థం చేసుకునేలా చేశాను. నేను చేసిన చాలా పెద్ద తప్పు అని అంటూ ఉంటుంది. రమ్య అయితే జ్యోత్స్నతో, ఈసారి మాత్రం నువ్వే పనులు చేయాల్సిన అవసరం లేదు. నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని నువ్వు స్టేజ్ మీదకి వచ్చి చెప్తే సరిపోతుంది అని అంటూ ఉంటే, అదేంటమ్మా ఆ రోజు దీపక్క నన్ను ఆ గౌతమ్కిచ్చి పెళ్లి చేయాలని నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని అందరి ముందు చెప్పింది, మీరు మాత్రం ఏమీ చేయడం లేదేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న చెప్తూ ఉంటుంది, నేను చేయిస్తాను తప్ప చేసేదాన్ని కాదు అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది రమ్య అయితే. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేసావనుకో నీకు మంచి రోజులు వచ్చేసినట్టే అని చెప్తూ ఇక చాలా సంతోషంగా జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది రమ్యతో, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేను సంపాదిస్తాను అంటే గౌతమ్నే ఇచ్చి నీకు పెళ్లి కూడా జరిపిస్తాము అని అంటంతో అప్పుడే ఇక రమ్య అయితే కొంచెం మాయ మాటల్లో పడిపోతుంది యామిని మాయ మాటల్లో. అప్పుడే ఇక యామిని అయితే అంటూ ఉంటుంది, చూడు ఎవరైనా సరే నీ జోలికి కానీ నీ బిడ్డ జోలికి వస్తే నేను చూసుకుంటాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక రమ్య అయితే రేపు వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిపోయిన తరువాత అప్పుడే దశరథ అయితే మొత్తం కూడా చూస్తూనే ఉంటాడు. అప్పుడే పారిజాతం అయితే ఇదొచ్చి గౌతమ్ మంచివాడు కాదు, నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని చెప్తే అక్కడ ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుందా, కార్తీక్ వెళ్ళిపోతాడా, ఏది జరగదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న ఇలా అంటూ ఉంటుంది, ఆ దీపని మెడపట్టుకుని బయటికి గెట్టించడానికి ఇదే మనకి అత్యుత్తమైన సులభమైన పద్ధతి, దీన్నే మనం అమలు చెయ్యాలి గ్రాని. ఆ తరువాత నిశ్చితార్థానికి రమ్య వచ్చినప్పుడు ఏం చెయ్యాలో ఏం చెప్తే అక్కడ వాళ్ళందరూ గౌతమ్ మంచివాడని నమ్ముతారో మొత్తాన్ని కూడా నేను ఏర్పాటు చేశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. మొత్తానికి ఆ గౌతమ్ గాడికి గుణపాఠం చెప్పకపోతున్నాను, ఆ గుణపాఠం ఏదో రేపు తేల్చేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దశరథ అయితే ఇదంతా విని జ్యోత్స్నని ఈ నాటకానికి మొదలు వేసిందనమాట. ఆ రోజు నన్ను షూట్ చేసింది కూడా జ్యోత్స్ననే అయ్యుంటుంది, ఖచ్చితంగా అయ్యుంటుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. నేను ఎలాగైనా సరే జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలంటే నేను కూడా ప్లాన్ చేయాల్సిందే అని దశరథ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక సరాసరి ఇంట్లో కూర్చొని ఉండగా టిఫిన్ చేశారా డాడీ అని జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు దశరథ పారిజాతాన్ని జ్యోత్స్నని. అప్పుడే పారిజాతం అయితే గుడికి వెళ్ళొస్తున్నాం దశరథ అని అంటూ ఉంటుంది. ఇంత భక్తి మీకు ఎప్పటి నుంచి వచ్చింది పిన్ని అని అడుగుతూ ఉంటాడు దశరథ. అదేంటి దశరథ అలా మాట్లాడుతున్నావు? భక్తి రావాలంటే ఏదైనా ముహూర్తం ఉండాలా ఏంటి? ఏదో మనసు ప్రశాంతంగా ఉంటుంది, అందులోనూ మన జ్యోత్స్న నిశ్చితార్థం కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును పిన్ని, నిజమే, జ్యోత్స్న నిశ్చితార్థం కదా, ఆ మాత్రం నువ్వు ఆ హడావిడి చెయ్యాలిలే అని అంటూ ఉంటాడు దశరథ. దశరథ మాటల్లో తమాషా కనపడుతూ ఉంటుంది పారిజాతానికి. ఏంటే మీ డాడీ అలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న అనంగానే ఇంతలో ఇక కార్తిక్ దీప అయితే వస్తారు. అప్పుడే జ్యోత్స్న అయితే ఇప్పుడు చూడు వీళ్ళకి ఎలాంటి జలక్కిస్తానో అని అనుకుంటూ జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, డాడీ రేపు నిశ్చితార్థానికి మనం షాపింగ్కి అయితే వెళ్ళాలి, అలాగే కొన్ని జ్యువెలరీ కూడా నేను కొనుక్కోవాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కార్తిక్ దీప వచ్చేసినట్టున్నారే అని పారిజాతం అంటూ ఉంటుంది. వచ్చేసారా మీరు? ఇంత లేటుగా వస్తే ఎలాగా? ఈ 2 రోజులు కొంచెం తొందరగా రండి, అంటే నా నిశ్చితార్థం కదా, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న రివర్స్లో డ్రామా ఆడుతుందని కార్తీక్ అర్థమవుతున్నా అసలు ఏం డ్రామా ఆడబోతుందని కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. వంటగదిలోకి వెళ్ళిన తర్వాత దీప కార్తీక్తో అంటూ ఉంటుంది, అదేంటి బావా జ్యోత్స్న అంత ఆనందంగా ఉంది, తనలో ఏ టెన్షను కనిపించడం లేదు, తనేదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చెప్పింది కరెక్టే దీప, ఏదో మొత్తానికి పెద్ద ప్లానే చేసింది అని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. తరువాత ఇక దశరథ అయితే కార్తీక్ని పిలుస్తాడు. రే కార్తీక్, అసలు నేను ఒక నిమిషం నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తీక్ అయితే బయటికి వస్తాడు. ఇక కార్తీక్ బయటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్తో దశరథ అంటూ ఉంటాడు, అప్పుడే ఇక జ్యోత్స్న చేసిన కుట్రని దశరథ కార్తీక్తో చెప్తాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఓహో అందుకేనా తను అంత హుషారుగా ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవునరా, దాని సంతోషానికి అదే కారణం అని అనగానే సరే నేను చూసుకుంటాను మావయ్య అని అంటూ ఉంటే, లేదురా ఈసారి మాత్రం నేనే ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే కార్తీక్ తనకి తోచిందైతే చెప్తాడు. అది విని చాలా సంతోషంగా ఉందిరా, ఇప్పుడు అదే చెయ్యబోతున్నాను అని అంటూ ఉంటాడు దశరథ. నిశ్చితార్థం అయితే ఏర్పాట్లు మొదలవుతాయి. ఇక నిశ్చితార్థానికి జ్యోత్స్న అయితే సంతోషంగానే రెడీ అవుతూ ఉంటుంది. అలాగే పారిజాతం అందరూ కూడా రెడీ అవుతారు. ఇక గౌతమ్ వాళ్ళైతే వచ్చేస్తారు. గౌతమ్ వాళ్ళు రావడంతో దశరథ, సుమిత్ర అందరూ కూడా గౌతమ్ వాళ్ళకి స్వాగతం చెప్తారు. ఇక గౌతమ్ వాళ్ళకి స్వాగతం చెప్పిన తర్వాత దీప కూల్ డ్రింక్స్ అన్నీ కూడా సర్వ్ చేస్తూ ఉంటుంది. కార్తీక్ కూడా అటు ఇటు తిరుగుతూ హడావుడి చేస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది, పాపం దీప, ఈరోజు మళ్ళీ మా అమ్మ చేతిలో చంపదెబ్బ ఖాయం దీపకి. తన మీద మా అమ్మ చేతి వేలి ముద్రలు ఈసారి చంప మీద బాగా పడతాయి అని అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే అప్పుడే కూల్ డ్రింక్ తీసుకొని జ్యోత్స్న గదిలోకి వస్తుంది దీప. ఇక జ్యోత్స్న అయితే ఎంతో ఆనందంగా, ఏంటి దీప టిఫిన్ చేసావా, భోజనం చేసావా అంటూ క్షేమాన్ని అడుగుతూ ఉంటుంది. కొత్తగా పనోళ్ళ మీద ఎందుకు ఇంత మమకారం పుట్టుకొచ్చిందో తెలుసుకోవచ్చా అని అడుగుతూ ఉంటుంది దీప. ఎప్పుడు ఒకలేగానే ఉంటామా దీప, మనలో కూడా మార్పు రావాలి కదా, నాలో కూడా మార్పు వచ్చింది, జీవితం ఇలాగే వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే దీప బయటికి వచ్చి అసలు ఏం జరగబోతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే దీపని చూసి, గ్రాని నా ప్లాను పక్కా సక్సెస్ అవుతుంది, నాలో ఏదో మార్పు వచ్చిందని ఎంతో టెన్షన్ పడుతూ ఉంటుంది దీప. వాళ్ళ ప్లాను అంతా కూడా రివర్స్ అయిపోయినందుకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత పంతులు గారు అయితే ఇద్దరిని రమ్మని పిలుస్తారు. అప్పుడే ఒకరికొకరు దండలు మార్చుకొని అలాగే రింగులు కూడా తొడుక్కొని నిశ్చితార్థం జరుపుకుందామని ముహూర్తం టయానికి అక్కడికి రమ్య అయితే వస్తుంది. రమ్యను చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఈ అమ్మాయి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదే మమ్మీ, ఆ రోజు దీప తీసుకొచ్చింది కదా మన ఇంటికి, ఆ అమ్మాయి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే రమ్య లోపలికి వచ్చి, నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వు, నాకు అన్యాయం చేసి డబ్బుంది కదా అని ఇప్పుడు జ్యోత్స్నతో పెళ్లికి సిద్ధమయ్యావా అని అడుగుతూ ఉంటుంది రమ్య. అసలు నువ్వెవరు, నీకు నాకు సంబంధం లేదు అని గౌతమ్ పేరెంట్స్ కూడా అంటారు. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే, ఆ రోజు నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి సత్తిపండు అనే అతని కదా వచ్చింది, మరి ఇప్పుడు గౌతమ్ అంటావేంటి, ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక రమ్య అయితే, ఆ రోజు నేను అలా చెప్పాల్సి వచ్చింది, కానీ ఇప్పుడు చెప్పుతున్నదే నిజం అని రమ్య అంటూ ఉంటే, దీపక్కే సాక్ష్యం అని రమ్య అంటుంది. అదేంటి దీప, నువ్వు గౌతమ్ మంచివాడని సర్టిఫికెట్ కూడా ఇచ్చి క్షమాపణ కూడా చెప్పావు, ఇప్పుడు రమ్యము తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని చెప్తుంది. అంటే ఇప్పుడు కూడా నా జీవితాన్ని నాశనం చేయడానికి స్కెచ్ వేశావా? అంటే అప్పుడు కుదరలేదు, ఇప్పుడు గౌతమ్ మంచివాడని చెప్పి ఇలాంటి దుర్మార్గుడిని ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవాడిని నాకు అంటకట్టాలని చూసావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే దీపని. అప్పుడే కార్తీక్ అయితే, అమ్మ నా మరదలా, ఎక్కడి నుంచి ఎక్కడికి లాక్కొచ్చావు అని కార్తీక్ అంటూ ఉంటాడు. చూసావు మమ్మీ, మొత్తానికి దీప ఇంట్లో ఉండి కూడా నిశ్చితార్థాన్ని చెడగొట్టాలని ఎలా ప్లాన్ చేసిందో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే అసలు మీరు నీకేం అన్యాయం చేశామని ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని సుమిత్ర దీపని కొట్టబోతుంది. అప్పుడే ఇక దశరథ అయితే సుమిత్ర చెయ్యి పట్టుకొని ఆపుతాడు. ఆగు సుమిత్ర, దీపని కొట్టాలని చూస్తే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు దశరథ. ఏంటమ్మా ఆ రోజు మరి అతను వచ్చి నీ భర్త అంటే మౌనంగా ఉన్నావు, దీప నిన్ను తీసుకువచ్చి నీకు న్యాయం చెయ్యాలనుకుంటే ఆ రోజు మోసం చేశావు, మరి ఎంత సడన్గా వచ్చి ఇప్పుడు నీ భర్త ఇతనే అని చెప్తున్నావు, అసలు ఏంటి నీ భర్త ఇతనేనని క్లారిటీ ఏంటి, సాక్ష్యం ఏంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. నేను ఇలాంటివేమీ కూడా నమ్మను, నా కూతురు నిశ్చితార్థాన్ని చెడగొట్టాలని మీ అందరూ ప్లాన్ చేశారు, కానీ అది జరగని పని. గౌతమ్, నువ్వేమీ ఆలోచించకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని ఏమీ పట్టించుకోకుండా నువ్వు వెంటనే జ్యోత్స్నకి ఆ రింగు తొడుగు, మీ నిశ్చితార్థం అయిపోతుంది అని దశరథ అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి డాడీ, అతను మంచివాడు కాదని తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమ్ అని రమ్య చెప్తూ ఉంటే ఇంకా నన్ను నిశ్చితార్థం చేసుకోమని ఎలా అంటున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. గౌతమ్ ఏ తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని చెప్పి రమ్య అంటుందంటున్నావు. ఆ రోజు దీప అంటేనేమో సాక్ష్యం తీసుకురమ్మన్నారు, మరి రమ్యని కూడా సాక్ష్యం తీసుకురమ్మని చెప్తున్నాను అందుకే అని అంటూ ఉంటే అప్పుడే చెప్తూ ఉంటుంది జ్యోత్స్న, తను చెప్పేది నిజమే అయి ఉంటుంది డాడీ అని అనగానే, నిజమే అయి ఉంటుంది అంటున్నావు నువ్వు, కానీ తన చేత ఎంత కూడా చేయించావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. దీప, జ్యోత్స్న మామూలు ఆడది కాదు, దీప తప్పు చేసిందని దీప వల్లే నిశ్చితార్థాన్ని ఆపించేసి మళ్ళీ మన దృష్టిలో దీపని చెడ్డదాన్ని చెయ్యాలనుకుంది ఈ జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దశరథ అయితే సుమిత్రతో. కావాల్సుంటే చూడు, నిశ్చితార్థాన్ని ఆపాలని సుమిత్ర మనల్ని మోసం చేసి ఈ జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఎలా వెళ్ళారో ఎక్కడికి వెళ్ళి వచ్చారో చూడు, ఈ వీళ్ళు రమ్యాని కలిశారు, అప్పుడు తీసిన వీడియో అని అంటూ వీడియోని చూపిస్తాడు. రమ్యతో డబ్బులు ఇచ్చి మాట్లాడడం, ఏమొచ్చినా నేనే చూసుకుంటానని చెప్పి తను అనడం అంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు నిశ్చితార్థం చెడిపోవడానికి కారణం జ్యోత్స్నానే. అలాగే ఆ రోజు రమ్య భర్తనంటూ వచ్చిన సత్తిపండు కూడా ఫేకే, ఆ ఫేకుని పంపించింది కూడా ఎవరో కాదు మన అమ్మాయే అని అంటూ మొత్తం నిజాలన్నీ బయట పెడతాడు దశరథ. అప్పుడు ఇక అది విని షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే.
ఇక జ్యోత్స్నని చంప పగలగొట్టి నువ్వింత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.